మేడం గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అవుతుంది. ఒక చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ నాయకుడు, ఎట్లా ఉంది సార్ రోడ్లు కానీ అభివృద్ధి కానీ సంక్షేమం కానీ?
బాగుంది, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది, సూపర్. మేము చంద్రబాబు నాయుడు గారి పార్టీ మేము కూడా.
మేడం గారు, ఇప్పుడు చూసినట్లయితే తల్లికి వందనం అనేది ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకు వేశారు. తల్లిదండ్రులు ఎట్లా ఫీల్ అవుతారు?
సూపర్ అండి, ఎవరైనా కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. వాళ్ళకి ఏంటంటే చదివించలేని వాళ్ళు కూడా చదివించగలుగుతున్నారు, దీనివల్ల చాలా బాగుంది.
మేడం గారు, ఇప్పుడు లోకేష్ గారు IT మినిస్టర్గా ఉన్నారు, అతని పనితీరు ఎట్లా ఉంది?
అది కూడా చాలా ఎక్సలెంట్గా ఉందమ్మా, సూపర్.
మేడం గారు, ఇప్పుడు శాంతి భద్రత విషయంలోకి వస్తే గతంలో పోలిస్తే ఇప్పుడు ఎట్లా ఉంది శాంతి భద్రత?
అది కూడా చాలా బాగుందమ్మా, ఇదివరకటి మీద ఇప్పుడు చాలా బాగుంది.
ప్రత్యేకంగా ఆడవాళ్ళకి ఆగస్ట్ 15న బస్ ఫ్రీ అన్నారు, తల్లికి వందనం అని. తర్వాత ప్రత్యేకంగా ఆడవాళ్ళ మీద దృష్టి చూపిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇంకా 4 సంవత్సరాలు ఇంకా అభివృద్ధి అయ్యే అవకాశం ఉన్నాయి.
ఉన్నాయమ్మా. నెక్స్ట్ కూడా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన రావాలని అనుకుంటున్నాం మేము. ఎందుకంటే ఆడవాళ్ళని ఒక చెల్లెళ్ళలాగే నిజంగా చూస్తున్నారు ఆయన. చాలా ఎక్సలెంట్ అమ్మా, సూపర్.
చంద్రబాబు మీద పూర్తి నమ్మకం అయితే ఉంది.
ఉంది బాబు.
మేడం గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేనే వచ్చేస్తాను 2029న 2.0తో వస్తాను, అందరిని రపరపలు ఆడిస్తాను అని అంటున్నారు. ఇది ప్రజలు ఎట్లా తీసుకుంటారు ఇలాంటి వాక్యాలు?
ఏమో అందరూ చంద్రబాబు నాయుడు గారే అంటున్నారు కానీ జగన్ మాట ఎవరు ఎత్తట్లేదు. అదే
మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చే అవకాశం
మళ్ళీ వచ్చే అవకాశమే ఉంది, ఆయనకే ఎక్కువ ఓట్లు పడతాయి.
సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అవుతుంది సార్, ఎట్లా ఉంది సార్ శాంతి భద్రతలు కానీ అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఎట్లా ఉంది?
బాగానే ఉంది సార్, ప్రాబ్లం లేదు.
గతంలో ఎట్లా ఉండేది
గతం కంటే బాగానే ఉంది.
సార్? ఇప్పుడు ఆ తల్లికి వంద
ఇప్పుడు రోడ్స్ అన్ని రిపేర్ చేశారు, చాలా బాగానే ఉంది సార్.
నమ్మకం అయితే ఉందంటారు చంద్రబాబు
పర్వాలేదు, పర్వాలేదు, పర్వాలేదు
సార్. ఇప్పుడు తల్లికి వందనం అనేది ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకి వేస్తున్నారు, ఎట్లా ఫీల్?
సార్. వైఎస్ఆర్సీపీ టీడీపీకి ఈక్వల్ చేసుకుంటే టీడీపీ రాష్ట్రం డెవలప్ అవుతుంది. అది
సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి
విషయం అది అండి, రాష్ట్రం అయితే డెవలప్ అవుతుంది.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విషయంలోకి వస్తే ఇప్పుడు రపరపలు ఆడిచ్చేస్తాను, మళ్ళీ 2029 వచ్చి అందరినీ నరికేస్తాను అంటున్నారు. దీన్ని మీ ప్రజలు ఎట్లా?
అది పాలిటిక్స్ అనేది గుండె ఐడియా లేదు. కాకపోతే రాష్ట్ర డెవలప్మెంట్లో కూటమి ప్రభుత్వం బాగానే ఉంది. రేపు ఉదయం వైసీపీ వస్తే మనకి రాష్ట్రం చెడిపోవడానికి అవకాశం కొంతవరకు ఉంది. అంటే నేను ఒక దీనిగా చెప్తున్నాను, ఎడ్యుకేటెడ్గా చెప్తున్నాను.
టోటల్గా చూస్తే చంద్రబాబు నాయుడు హయాంలోని డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు, కంపెనీలు రావడం
అది సెంట్రల్తో కమిట్మెంట్తో ఉన్నారు కాబట్టి డెవలప్ అవుతుందని ఆశ. అది
ఎట్లా ఉండబోతుంది సార్ ఈ 4 ఇయర్స్ కూటమి ప్రభుత్వం?
అలాగే ఉంటుంది సార్, బాగుంటుంది. కూటమి ప్రభుత్వం 4 years ఉంటుంది, దాని గురించి మరి ఆలోచన పడక్కర్లేదు.
శాంతి భద్రత విషయంలోకి వస్తే గతంతో పోలిస్తే ఇప్పుడు ఎట్లా
గతంతో పోలిస్తే ఇప్పుడు బాగానే ఉంది సార్,
చంద్రబాబు మీద నమ్మకం ఉందా?
నమ్మకం ఉంది. ఉంది. Okay, thanks.
సార్, ఇప్పుడు కూటమి పరిపాలన వచ్చి 1 ఇయర్ అవుతుంది. ఒక విజనరీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక డెవలప్మెంట్ విషయంలో కానీ ఎట్లా ఉంది సార్? ఇప్పుడు శాంతి భద్రతలో కానీ, రోడ్లు కానీ, అభివృద్ధి కానీ ఎట్లా ఉంది?
కంపారిటివ్లీ ప్రీవియస్ గవర్నమెంట్ కన్నా కొద్దిగా పర్లేదు. అంటే ప్రీవియస్ గవర్నమెంట్ చేయలేదు, చెందలేదు అని చెప్పేసి మేము అనం. అంటే ప్రతి గవర్నమెంట్కి పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి. బట్ కంపారిటివ్ చేసుకుంటే మాత్రం ఈ గవర్నమెంట్ ఏంటంటే కొద్దిగా పర్వాలేదు, బాగానే ఉంది. తర్వాత చిన్న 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 అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. అది ఇంకా మన ప్రజలకు లోతులకు వెళ్తే కానీ తెలియదు. ఇప్పుడు ఏదో మనం ఇలా కెమెరా ముందు మైక్ ముందు వచ్చేసి చెప్పడం కాదు సార్, కొద్దిగా ఇంకా డీప్ ప్రోబింగ్ చేసి ప్రజల యొక్క నిజమైన నిత్యమైన అవసరాలు ఇంకా ఏమన్నా తెలుసుకుని వాళ్ళు చేస్తారు. ఎందుకంటే కూటమి ముగ్గురు షేర్ చేసుకోవచ్చు. షేర్ చేసుకుని పని చేస్తే మాత్రం ఖచ్చితంగా మరి ఇంకా తిరుగులేదు. నెక్స్ట్ ప్రభుత్వం నెక్స్ట్ కూడా మనకి ఇదే రావచ్చు, కంటిన్యూ చేయొచ్చు, ఇంకా బాగుంటుందని నా ఒక అభిప్రాయం.
కూటమి ప్రభుత్వం 1 ఇయర్లోనే ఒక యోగాంధ్ర అనేది ఒక చాలా పెద్ద విజయవంతంగా జరిగింది. తర్వాత ఏమొచ్చి కంపెనీలు తీసుకొని వస్తున్నారు, మెగా డిఎస్ అనేది జరిగింది, తర్వాత ఎల్జీ కంపెనీ లోకేష్ గారు ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది సార్? ఈ 4 సంవత్సరాలు ఇంకా డెవలప్ అయ్యే అవకాశం?
ఆమె డిఎస్సి క్యాండిడేట్, ఎన్నాలో వెయిట్ చేస్తున్నాం. అంటే మాట్లాడుకోవాలి, ఈ సందర్భం వచ్చింది మాట్లాడుకోవాలి. గత ప్రభుత్వం ఆ ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినటువంటి సోన్స్ పర్సన్ ఓకే విదిన్ 3 డేస్లోనే వచ్చేస్తుంది, 4 డేస్లో అని చెప్పేసి మభ్య పెట్టారు. అది అవాస్తవం అని మాకు తెలుసు. కానీ nara lokesh గారు నిజంగా చెప్తున్నాను, మనిషి నిబద్ధత గల, నాకు ఇప్పుడు తెలుస్తుంది నిబద్ధత గల మనిషి చంద్రబాబు నాయుడు గారు. ఈయన కూడా సంతకం పెట్టారు. వెంటనే డిఎస్సి రిలీజ్ అవ్వడం జరిగింది. నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తాం. తర్వాత ఎగ్జామ్ కూడా అవుతున్నాయి. ఇంకా జూలై 2 వరకు కూడా ఎగ్జామ్స్ అవుతాయి. తర్వాత కూడా పోస్టింగ్ విషయంలో కూడా ఎటువంటి జాప్యం లేకుండా మరి nara lokesh గారు ఖచ్చితంగా చేస్తారు. And at the same time every year DSC కూడా కండక్ట్ చేస్తారని చెప్పి ప్రామిస్ చేస్తారు. ఆ ప్రామిస్ ఖచ్చితంగా నిలుపుకుంటారని చెప్పేసి మా నిరుద్యోగ యువతలకైతే ఒక హోప్ అయితే ఉంది. ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు గవర్నమెంట్ చేయాలి. ఓకే, ఇంకా ఆయన విజన్ 2040, 2048 ఏదైతే ఉందో అది కంటిన్యూ అవుతుందని చెప్పేసి నేనైతే భావిస్తున్నాను.
ఇప్పుడు గతంతో పోలిస్తే శాంతి భద్రతలు ఎట్లా ఉందండి?
శాంతి భద్రత విషయం అయితే మరి అది మనకు పెద్దగా మనకి అవగాహన అయితే లేదండి. కానీ ఓకే, ఇప్పుడు చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు, డిపార్ట్మెంట్ వాళ్ళు స్ట్రిక్ట్గా ఉన్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కాంప్లికేటెడ్ ఏరియాస్ ఉన్నాయి. ఇప్పుడు వన్ టౌన్ ఏరియా కానీ, కైలాసపురం కానీ, లేదంటే ఏవని ఓకే ఒకరి. And the same time government చేయన మీ ద్వారా రిక్వెస్ట్ ఏంటంటే ఈ ట్రాఫిక్ విషయంలోని ఎస్పెషలీ ఈ ఆటో పీపుల్ ఎవరైతే ఉన్నారో ఒక కొంత వారిపై దృష్టి చేసి కౌన్సిలింగ్ చేసి ఓకే ఈ ట్రాఫిక్ విషయంలో కాస్త ఇంకో మంచి స్ట్రాటజీ వస్తారని చెప్పేసి మీ ద్వారా గవర్నమెంట్కి అయితే విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్కి ఉన్న సమస్య ఏంటంటే ఇవన్నీ కాకుండా ట్రాఫిక్ కంట్రోలింగ్, తర్వాత ఫ్లైఓవర్స్ ఇవన్నీ, తర్వాత మెట్రో వస్తుందని చెప్తున్నారు. నిజంగా అది కానీ పూర్తయితే మాత్రం ఖచ్చితంగా అందరికీ కూడా ఒక స్వర్ణ ఆంధ్రప్రదేశ్ అయితే పేరుకే కాదు, అది ఆచరణలో కూడా పెట్టగలరని చెప్పేసి నా అపారమైన నమ్మకం కూటమి ప్రభుత్వానికి.
టోటల్గా చంద్రబాబు మీద పూర్తి నమ్మకం.
పెడుతున్నాం సార్, పెడుతున్నాం సార్. నమ్మకం అంటే చంద్రబాబు నాయుడు గారు మరి ఇప్పుడు ఎందుకంటే చాలా లోటుపాట్లు ఉన్నాయి. ఈ లోటుపాట్లు మాత్రం ఈ 5 సంవత్సరాలు పూర్తవుతుందని చెప్పేసి అనుకోవాలి. It's very highly very difficult task అండి. ఎందుకంటే ఎవరు కూడా మీరైనా నేనే ఎవరైనా వచ్చినా సరే 5 సంవత్సరాలు ఎవరు పూర్తి చేసేస్తారండి. ఇవన్నీ కూడా చాలా చాలా అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా పూడ్చాలి. పూడ్చిన తర్వాత ఒక గాడిలో పెట్టాలంటే మాత్రం it's take very very time అండి.
సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అవుతుంది సార్, ఎట్లా ఉంది సార్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ నాయకుడు, ఎట్లా ఉంది అభివృద్ధి కానీ సంక్షేమం కానీ?
కంపారిటివ్లీ విత్ వైఎస్ఆర్‌సీపీ అడ్మినిస్ట్రేషన్‌తో కంపేర్ చేస్తే గనక బావుందండి.
శాంతి భద్రత ఎట్లా ఉంది గతంతో పోలి?
కొంచెం స్ట్రిక్ట్ ఉన్నది. ఇంతకు ముందుతో కంపేర్ చేస్తే గనక ఇప్పుడు స్ట్రిక్ట్ గానే ఉన్నది. ఈవెన్ పీపుల్ కూడా కొంచెం అవేర్‌నెస్ ఉన్నారు. స్ట్రిక్ట్ గానే ఉన్నదిలెండి.
లోకేష్ గారు IT minister గా ఉన్నారు, మెగా డిఎస్సి అనేది వచ్చింది, ఎగ్జామ్లు కూడా జరుగుతున్నాయి, ఎల్జీ కంపెనీలు తెస్తున్నారు. ఇంకా ఈ 4 ఇయర్స్ లో ఇంకా కంపెనీస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
వైజాగ్ అయితే IT హబ్‌గా డెవలప్ చేస్తే గనక కంపల్సరీ I mean scope ఉంటదండి. ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయి. మేబీ ఈవెన్ సీఎం గారి విజన్ కూడా అదే కదా! యాక్చువల్‌గా వైజాగ్‌ని కూడా IT హబ్‌గా I mean develop చేయాలని ఆల్టర్‌నేటివ్‌గా హైదరాబాద్‌కి ఆల్టర్‌నేటివ్‌గా అలా ఛాన్సెస్ అయితే ఉన్నాయండి డెవలప్ చేస్తే గనక.
టోటల్గా అయితే చంద్రబాబు మీద నమ్మకం అయితే
ఆ! ఉందండి. మంచి పాలన ఇస్తారు యాక్చువల్‌గా. Best administrator. ఇంతకు ముందు కూడా చూసాం కాబట్టి హైదరాబాద్‌లో కూడా హైటెక్ సిటీ అవన్నీ డెవలప్ చేశారు కాబట్టి ఈవెన్ not only IT పరంగా అని కాదులే కానీ is the best administrator సింపుల్‌గా చెప్పాలి అంటే.
ప్రీవియస్ గవర్నమెంట్ లోని ఏవైనా ఉద్యోగాల అవకాశాలు కానీ కంపెనీలు కానీ వచ్చే అవకాశాలు ఏవైనా ఉందా?
అంటే వైఎస్ఆర్‌సీపీలో అంటున్నారా? ఉండేది. కాకపోతే వాళ్ళు అంతేం చేయలే కదండీ. అసలు వైజాగ్‌ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ చేస్తా అన్నారు. బట్ ఏం చేశారు? ఏమీ చేయలేదు.
చంద్రబాబు మళ్ళీ వచ్చే అవకాశాలు ఉన్నాయని?
అది నేను చెప్పలేనండి. That depends on the people కదా! అది మనం పీపుల్ నాడిని చెప్పలేం కదా! స్కోప్ అయితే ఉన్నది. అవకాశం అయితే ఉన్నది కంపల్సరీ. ఓకే. రైట్ అండి. Welcome.